నమస్తే అండి, welcome to Sree Lakshmi crystal. నేను crystal healer and divine energy masterologist అండి. మీరు చూస్తున్న ఈ దేవాలయం పేరు శైవక్షేత్రం అండి. ఇది వచ్చేసి విజయవాడలో ఉంది. కృష్ణానది ఒడ్డుకే ఉంటుందండి. చాలా ప్రసిద్ధి కాంచిన క్షేత్రం అండి ఇది. చాలా శక్తివంతమైన క్షేత్రం కూడా. ఇక్కడ చాలా శివలింగాలు కొలువై ఉంటాయి. ఈ శివలింగాల ప్రత్యేకత ఏంటంటే అన్ని క్రిస్టల్స్తో తయారు చేసిన శివలింగాలండి. ఎన్ని రకాల క్రిస్టల్స్ అయితే ఉంటాయో అన్ని రకాల క్రిస్టల్స్ తోటి చక్కగా శివలింగాలు ఉంటాయండి. ఇక్కడ ప్రతి శివలింగం కూడా చాలా పవర్ఫుల్ అండి. మనకి ఏ శివలింగానికి చూసుకున్నా కూడా చాలా మంచి ఎనర్జీస్, చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇలాంటి శివలింగాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ చాలా ఎనర్జీస్ ఉంటాయండి. మనం అనుకున్న కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయండి. ఇక్కడ మెయిన్ ప్రత్యేకత వచ్చేసి మనకి అన్ని రకాలుగా తయారు చేసిన క్రిస్టల్స్తో చేసిన శివలింగాలు ఉండడమే ఇక్కడ ప్రత్యేకత అండి. మనకి చక్కగా స్ఫటిక శివ శివలింగం కానీ, రోజ్ క్వార్ట్స్తో చేసిన శివలింగం కానీ, అన్ని రకాల క్రిస్టల్స్తో చేసిన శివలింగాలు ఇక్కడ ఉంటాయండి. మీరు కనుక ఈ శైవక్షేత్రాన్ని దర్శించుకుంటే మీకు క్రిస్టల్స్కి ఎంత ఎనర్జీ ఉంటుందో మీకు తెలుస్తుందండి. ఆ టెంపుల్కి వెళ్ళంగానే ఆ ఎనర్జీస్, ఆ భక్తితో మనం పరవశించిపోవడము మనకన్నీ తెలిసిపోతూ ఉంటుందండి. అంత బాగుంది. మేము ఒక క్రిస్టల్ హీలర్స్గా మేము చక్కగా ఈ గుడిని దర్శించినప్పుడు అక్కడున్న పూజారులు మాకు ఎంతో బాగా మంచిగా వీటన్నిటి గురించి, ప్రత్యేకతల గురించి మాకు చెప్పారు. మేము కూడా క్రిస్టల్స్కున్న ప్రత్యేకతలు కూడా వాళ్ళకి చెప్పామండి. వాళ్ళు చాలా సంతోషించారు. వాటికి పూజ చేస్తున్నప్పుడు కానీ, అభిషేకం చేస్తున్నప్పుడు కానీ వాళ్ళకి ఎంత ఎనర్జీ వస్తుందనేది కూడా వాళ్ళు చెప్పారండి. ఇలాంటి ఎనర్జీస్తో ఉన్న శివలింగాలు ఉన్న టెంపుల్ను మీరు దర్శిస్తే చాలా చాలా మంచిదండి. శివలింగాల రూపంగానే ఇంత ఎనర్జీస్ ఉంటే మనం కనుక క్రిస్టల్స్ మన బాడీ మీద వేసుకుంటే ఎంత ఎనర్జెటిక్గా ఉంటామో, మనం అనుకున్న పనులన్నీ ఎంత సక్సెస్ అవుతాయి అనేది మనం ఈ శివ ఈ శివుని టెంపుల్ చూసి మనం చక్కగా నేర్చుకోవచ్చండి. మీకు వీలైతే తప్పక ఎవరైనా విజయవాడలో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే విజయవాడ వెళ్ళే వాళ్ళు కానీ ఈ శైవక్షేత్రాన్ని తప్పకుండా దర్శించుకోండి. ఎన్నో శివలింగాలండి, కనుచూపు మేరకు అన్ని శివలింగాలే ఉంటాయండి. ఎంతో ఎంతో బాగా అనిపిస్తుంది. ఆ శివనామం మనం జపించుకుంటూ ఆ శివుణ్ణి తలుచుకొని చక్కగా శైవక్షేత్రాన్ని దర్శిస్తే చాలా చాలా మంచిగా అనిపించిందండి. తప్పకుండా మీరు కూడా దర్శించండి. మీకున్న కోరికలు కానీ, మీకున్న ఏవి కానీ చక్కగా ద మీరు మొక్కుకొని చక్కగా మీకున్న కోరికలన్నీ తీరిపోయి మీరు చాలా సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకైతే ఈ ఈ శైవక్షేత్రం చాలా చాలా బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా వెళ్ళండి. చక్కగా అక్కడున్న స్ఫటిక శివలింగాలు కానీ, క్రిస్టల్తో చేసిన శివలింగాలన్నింటినీ దర్శనం చేసుకోండి. Thank you.